Hi friends, welcome to Vidya Kitchen Diary. Friends, ఇవాటి వీడియోలో ఇన్స్టంట్ బాదం మిక్స్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. జనరల్గా బాదం పాలని చేసుకోవాలంటే బాదంని నానబెట్టి గ్రైండ్ చేసుకొని ఆ తర్వాత పాలలో వేసి ఉడికించాలి. ఇలాంటి లెంతీ ప్రాసెస్ ఏదీ లేకుండా అప్పటికప్పుడు బాదం పాలని చిటికెలో చేసుకోవచ్చు. ఈ బాదం పాలు సూపర్ టేస్టీగా ఉండటమే కాదు, హెల్త్కి కూడా చాలా మంచిది. మరి ఇన్స్టంట్ బాదం మిక్స్ని అలాగే బాదం పాలని సింపుల్గా చేసుకునే ఆ ప్రాసెస్ ఏంటో చూద్దామా? ఈ రెసిపీ కోసం ముందుగా ప్యాన్లోకి ఒక కప్పు బాదం గింజలను తీసుకొని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. గ్రామ్ వైజ్గా చెప్పాలంటే ఇవి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటాయి. ఈ బాదం గింజలని పచ్చివాసన పోయి లోపలి వరకు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేలా సన్నని మంట మీద వేయించుకోవాలి. దీనికి కనీసం పది పదిహేను నిమిషాల టైం పడుతుంది. బాదంని ఇలా దోరగా వేయించుకున్న తరువాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ జీడిపప్పు, ఒక టేబుల్ స్పూన్ పిస్తా పలుకులను తీసుకొని వేయించుకోవాలి. వీటిని ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదండి. లో ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు వేయించుకుంటే చాలు. ఇలా దోరగా వేయించుకున్న తరువాత స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోపు మిక్సీ జార్ని తీసుకొని ఇందులోకి ఏ కప్పుతో అయితే బాదంని తీసుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు పంచదారని తీసుకోవాలి. తీపి కాస్త ఎక్కువ కావాలి అనుకుంటే రెండు కప్పుల పంచదారని తీసుకోవచ్చు. తర్వాత ఇందులోకి ఏడెనిమిది యాలకులు, హాఫ్ టీ స్పూన్ పసుపుని తీసుకోవాలి. తర్వాత ఇందులోకి చిటికెడంత కుంకుమ పువ్వుని తీసుకొని ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇన్ కేస్ మీ దగ్గర కుంకుమ పువ్వు లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. పంచదారని ఇలా ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకొని పక్కనుంచుకోవాలి. అలాగే వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ నుండి నాలుగు బాదం గింజలు, నాలుగు జీడిపప్పు పలుకులు, నాలుగు పిస్తా పలుకులని ఒక బౌల్లోకి తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిన డ్రై ఫ్రూట్స్ని కూడా మిక్సీ జార్లోకి తీసుకొని మధ్య మధ్యలో ఆపుకుంటూ ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసి తీసుకోవాలి. మరీ ఎక్కువసేపు గ్రైండ్ చేసుకున్నా బాదం నుండి ఆయిల్ బయటికి వచ్చి ముద్దలా అవుతుంది. ఇలా రెడీ చేసుకున్న బాదం పౌడర్ని మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇలా ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకుంటే బాదం పొడి చక్కగా పాలలో కలిసిపోతుంది. తర్వాత ఇందులోకి డ్రై ఫ్రూట్స్ పలుకులని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఇన్స్టంట్ బాదం మిక్స్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఈ బాదం పౌడర్తో బాదం పాలని ఎలా చేసుకోవాలో చూద్దాం. తరువాత స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లోకి రెండు కప్పుల పాలని తీసుకోవాలి.
ఇప్పుడు ఈ పాలని మరిగించుకోవాలి. పాలు వేడయ్యేలోగా చిన్న బౌల్లోకి హాఫ్ టీ స్పూన్ కస్టర్డ్ పౌడర్ని తీసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం రెడీ చేసుకున్న బాదం పౌడర్ని పావు కప్పు వరకు తీసుకోవాలి. ఇందులోని అరకప్పు పాలను తీసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కస్టర్డ్ పౌడర్ని వేసి బాదం పాలని చేస్తే మార్కెట్లో దొరికే బాదం పాలలాగే ఈ పాలు కూడా మంచి ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంటాయి. కావాలంటే మీరు కేవలం బాదం పొడితో కూడా బాదం పాలని చేసుకోవచ్చు. పాలు ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత బాదం మిక్స్ని మరొకసారి బాగా కలిపి మరుగుతున్న పాలలో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ బాదం పాలని ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత చూస్తే బాదం పాలు ఇలా కొద్దిగా చిక్కబడతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ బాదం పాలని వేడివేడిగా అయినా లేదా చల్లచల్లగా అయినా సర్వ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే చల్లగానే తీసుకుంటున్నానండి. పూర్తిగా చల్లారిన తరువాత బాదం పాలని మరొక బౌల్లోకి తీసుకొని గంట పాటు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న బాదం పౌడర్ని ఎయిర్టైట్ డబ్బాలోకి తీసుకొని బయట పెట్టుకుంటే వన్ మంత్ పాటు పాడవకుండా ఉంటుంది. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మూడు నెలల పాటు కూడా ఫ్రెష్గా ఉంటుంది. అంతేనండి, గంట తరువాత గ్లాస్లోకి తీసుకొని చల్లచల్లగా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బాదం పాలు రెడీ. ఇలా ఇన్స్టెంట్ బాదం మిక్స్ని చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు చిటికెలో టేస్టీగా బాదం పాలని చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.